ఎద ఎదను గెలుస్తుందిరా కదలిరా, ఎదురులేక ఎదుగుతుందిరా కదలిరా, బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. భారత మాతకు జై అని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది. జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాం మిత్రులారా. మొట్టమొదటిసారి ఖమ్మంలో కమలం వికసించబోతా ఉంది మిత్రులారా. మీరందరూ కూడా తాండ్ర వినోదరావు గారిని గెలిపించాల్సిందిగా మోడీ సర్కార్ని మరొక్కసారి మూడోసారి మీరందరూ కూడా ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. తల్లాడ పట్టణ ప్రజలకు, పరిసర గ్రామ ప్రజలే విజ్ఞప్తి. ఖమ్మం పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తాండ్ర వినోదరావు గారు ఈ రోజు మన తల్లాడ పట్టణానికి విచ్చేయడం జరిగింది. వారి ఎన్నికల గుర్తు కమలం.
గారు మీ ముందుకు వచ్చారు. తల్లాడ పట్టణ ప్రజలంతా కూడా ఒక్కసారి చేతులెత్తి తాండ్ర వినోదరావు గారికి జయజయాలు పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. తాండ్ర వినోదరావు గారికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈ కార్యక్రమానికి ఎంఆర్పిఎస్ మిత్రులు మరియు మన తెలుగుదేశం మిత్రులు ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
నన్ను గెలిపిస్తే నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తున్నట్టన్న మీ ప్రేమకి నా పేరు పేరున అందరికీ నేను కృతజ్ఞతల్ని. మీ ప్రేమ నేను ఎన్నడూ మర్చిపోలేను. చెల్లెమ్మలు, అక్కలు, మీలో అన్నలు, తమ్ముళ్ళు, మీలో ఒకటి వాడిని నేను. మా ఊరు కూడా ఇక్కడ గట్టిగా మీరు అరగంట ఉంటే మా ఊర్లో ఉంటారు. నేను స్వగ్రామం ఇంకొక 45 నిమిషాల్లో ఉంటారు. ఈ గడ్డ బిడ్డను, ఇక్కడ పెరిగిన వాడిని, ఇక్కడ రైతు బిడ్డనే రైతును, ఇక్కడ చదువుకున్న వాడిని, ఇక్కడ సమస్యలు తెలిసిన వాడిని. మనకి ఏమి కావాలో మనకి తెలుసు, కానీ ఇంకెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎవరు లేనట్టు, ఇక్కడ సమస్యలు ఎవరు తీర్చినట్టు పక్క డిస్ట్రిక్ట్ నుంచి తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీని ఒకటే అడుగుతున్నా, నేను నిత్యం మన మధ్యలో తిరుక్కుంటూ మీ మధ్యలో తిరుక్కుంటుంటే మరి ఇప్పుడు కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్ ఎన్నిసార్లు మీ మధ్యకు వచ్చిందో నేను మిమ్మల్ని అడుగుతూ ఒక్కసారి ఆ విషయం మనం ఆలోచించాలి. మరి ఇప్పుడే ప్రజల మధ్యలో లేకపోతే మరి ఒకవేళ ముందుండి ఆయన కంభంని ఏం ఉద్ధరిస్తారని మీరు చూడాలి. ఒక్కసారి ఒక్క మెతుకుని చూస్తే మొత్తం మనకు అర్థమవుతుంది ఆ బియ్యం ఉడికిందా లేదా అని. మరి ఇట్లాంటి సంస్కృతి మీరు ఇంకోటి గమనించాలి. మోడీ గారు సామాజిక సేవ నుంచి ప్రజా జీవితంలోకి వచ్చి వారి కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా పాలిటీషియన్స్ కాదు, వారికి పాలిటిక్స్ సంబంధం లేదు. మరి అలాంటి వాడు చాయ్ బండి నుంచి దేశ ప్రధానమంత్రి అయ్యి ఈరోజు భారతదేశం ప్రపంచంలోనే అతి ముఖ్యమైన దేశం, అతి గౌరవం పొందుతున్న దేశం అంటే మన భారతదేశం, అభివృద్ధి చెందుతున్న దేశం అంటే భారతదేశం. ఇది మన సంస్కృతి. యథా రాజా తదా ప్రజ. నాకు కూడా మా నాన్నగారు కానీ మాకు ఎటువంటి బంధువులు కానీ పాలిటిక్స్ లో రాజకీయాల్లో లేరు. నేను కూడా సామాజిక సేవ చేసుకుంటూ ఉంటా ఉంటే అందరి ప్రతిభ గుర్తించినట్టు నరేంద్ర మోడీ గారు కూడా మీ దూతలాగా, వారి సైనికుల్లాగా, మీ సేవకుల్లాగా ఈ గడ్డ బిడ్డ కాబట్టి, ఇక్కడ సమస్యలు తెలుసు కాబట్టి, ఇక్కడ అవకాశాలు తెలుసు కాబట్టి నన్ను మీ దగ్గర పంపించిండ్రు. ఇక అవకాశాలు మాటకొస్తే ఇక్కడ భారతదేశం ఏమో నలుమూలల అభివృద్ధి చెందుతుంది. మంచి మంచి పట్టణాలు కానీ మంచి మంచి గ్రామాలు కానీ సూపర్ సిటీస్, స్మార్ట్ విలేజెస్ అని దేవుణ్ణి పూజించిండు. ఈ 500 కల నిర్వర్తించినందుకు, నెరవేరినందుకు ఎక్కడ సంబరాలు చేసుకున్నారు? మన కల్చర్ తోటి పని లేదు, మన అభివృద్ధి తోటి పని లేదు. వారి స్వార్థం కోసం ఉంటే వారు తప్పుడు గ్యారంటీలు ఇచ్చుకుంటా 6 గ్యారంటీలు అని చెప్పి 2500 రూపాయలు మీకు ఇచ్చిందమ్మా, తులం బంగారం ఇచ్చిందా? అట్లా రైతులకు ఏమైనా 15,000 ఇచ్చిందా? అవి ఇవ్వకుండా ఏదో కేంద్రంలో గెలుస్తా అంటే మళ్ళీ మేము వస్తా అంటే మళ్ళీ మనల్ని మోసం చేసి మళ్ళీ వాళ్ళ పబ్బం గడుపుకొని మళ్ళీ 5 సంవత్సరాలు ఖమ్మంని అభివృద్ధి చేయకుండా, మన కాలేజీలు రాకుండా, హాస్పిటల్ రాకుండా, పరిశ్రమలు రాకుండా ఇది మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు. కాబట్టి ప్రజలారా, మీరు ఒక్కటి ఆలోచించండి. నరేంద్ర మోడీ గారి దృష్టి ఆల్రెడీ ఖమ్మం మీద ఉంది. వారు ఖమ్మం మీద ఎప్పటికప్పుడు వాకప్ చేస్తున్నారు. మొన్న రాజ్నాథ్ సింగ్ గారిని పంపించిండ్రు, నడ్డా గారిని పంపించిండ్రు, ఇంకా 2 రోజులలో ఇంకో పెద్ద లీడర్ వస్తున్నారు. రేపు ఛత్తీస్గఢ్ మహారాజు కమల్ బంద్ దియో వారు వస్తున్నారు. అట్లా మనకి ఖమ్మం మీద దృష్టి ఆల్రెడీ పెద్దలకు ఉంది. మనం మన కోసం, మన స్వార్థం కోసం, మన గ్రామాలు పట్టణాల అభివృద్ధి కోసం ఈసారి మీరు కమలం గుర్తుకు ఓటేసి నన్ను ఢిల్లీ పంపిస్తే మీ సేవకుడిలాగా, నరేంద్ర మోడీ సైనికుడిలాగా మొత్తం నిత్యం వారెలా పనిచేస్తుండ్రో నేను కూడా పనిచేసి మీ మధ్యలో ఉండి ఇక్కడే ఉండి ఇక్కడే మా ఇల్లు కూడా, మా ఓటర్ ఐడి కూడా ఇక్కడే కాబట్టి ఇక్కడ ఉండి మీ సేవ చేసే అవకాశం ఇవ్వండి. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు.